హరే కృష్ణ. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఉప్మా అండి. ఉప్మాయే కదా అనుకుంటున్నారా? ఇందులో స్పెషల్ ఉందండి. పొడి పొడిగా ఉంటుందండి. అది కూడా రైస్ రవ్వతోటి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. దీనికోసం అయితే ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నానండి. అది ఆయిల్ లేకుండా ఊరికనే బాణీలో వేసి వేపానండి. లైట్గా వేపాలి. వేపిన తర్వాత పక్కన ఉంచుకోవాలండి. ఆ తర్వాత బాణీలో ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత మొత్తం పోపు దినుసు తెలుసు కదండి మీకు, వేరుశనగలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఇవన్నీ వేసి వేపుతున్నానండి. దోరగా కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు ఈ మూడు వేసుకోవాలండి. పచ్చిమిర్చి కోసుకుని వేసుకోవాలి. ఇవి కూడా వేసుకున్న తర్వాత బాగా వేగాలండి. అవి కూడా బాగా వేగిన తర్వాత ఒక గ్లాసు రవ్వకై ఒక 2 గ్లాసులు వాటర్ అండి, అంతే సరిపోద్ది. ఎక్కువ వేసానుకోండి ముద్దలా అయిపోద్దండి ఉప్మా. ఒక గ్లాసు రవ్వకి ఒక 2 గ్లాసులు వాటర్ అండి. అలా అయితే కరెక్ట్గా ఉంటుందండి. అలా 2 గ్లాసులు వాటర్ పోసండి. ఇది వేగిన తర్వాత పచ్చిమిర్చి అవి కూడా వేగిన తర్వాత 2 గ్లాసులు వాటర్ పోసండి. రుచికి సరిపడగా సాల్ట్ వేసి మూత పెట్టానండి. వాటర్ బాగా మరగాలండి. మరిగే వరకు వెయిట్ చేయాలి మనం, కంగారు పడకూడదు. ఎంత బాగా మరిగితే ఉప్మా అంత టేస్ట్ బాగుంటుందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అది అల్లం ముక్కలు వేస్తున్నాండి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేగాలండి. వేపుకున్న తర్వాత అప్పుడు వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత మరిగిన తర్వాత రవ్వ వేసుకోవాలండి. రవ్వలో అండి కొంచెం కూడా పిండి ఉండకూడదు. మనం ఆడించిందనుకోండి కొంచెం పిండి ఉండే అవకాశం ఉంటుంది. అదే కొట్టు దగ్గర తెచ్చిన రవ్వ అనుకోండి, షాప్లో తీసుకున్నది అయితే పిండి ఉండదు అసలు, మొత్తం రవ్వే ఉంటుందండి. ఆ రవ్వని ఇందులో మనం వేపు చెట్టుకున్నాం కదండి, వేపు చెట్టుకున్న రవ్వని ఇందులో వేసుకోవాలి. రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుని మూత పెట్టుకోవాలి. తర్వాత బాగా మరిగిన తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్న రవ్వ వేసేయాలండి. ఇందులో ఉడికేటప్పుడు మరిగేటప్పుడు నీటిలో వేసేసి మూత పెట్టుకోవాలి. సాల్ట్ వేస్తానండి. తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టి మరిగేటప్పుడు రవ్వ వేయాలండి. రవ్వ వేసి అందరూ ఇంతవరకు బాగానే అండి అలాగే చేస్తాం కదా, మేము కూడా ఇందులో స్పెషల్ ఉందని మీరు అనుకుంటున్నారా? చిన్న టిప్ ఉందని చెప్తాను. వాటర్ బాగా మరుగుతుంది చూసారా. ఇప్పుడు రవ్వ వేస్తాండి. అంతవరకు అందరూ అలాగే చేస్తారు, కానీ ఇంకొక చిన్న టిప్ ఉందండి. అది నెయ్యి వేసేటప్పుడు చెప్తాను మీకు. బాగా వాటర్ బాగా బాయిల్ అవుతుంది కదండి, రవ్వ వేస్తాను. రవ్వ వేసి కలిపేసి మూత పెట్టాలండి. మూత పెట్టేసి సిమ్లో పెట్టాలండి. ఇంకా ఇంతవరకు హైలో ఉన్నా కానీ ఇప్పుడైతే సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి మూత పెట్టాలండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మనం కదపకుండా ఉంచాలండి. అలాగనే నెమ్మదిగా సిమ్లో ఉడికిపోద్దండి రవ్వ. సగం వరకు ఉడుకుతుందండి. అప్పుడు మనం మూత తీయాలి. సగమే ఉడికింది చూసారా, రవ్వ కొంచెం ఉడికింది. ఇప్పుడు మూత తీసి దానిలో మధ్యలోని ఉప్మాని ఒక స్పూన్ తోటి తీసేసండి గొయ్యిలా తయారు చేసి చిన్న హోల్లా తయారు చేసి దానిలో మనం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత మనం మూత తీయకూడదండి అసలు. ఒక కనీసం ఒక 10 నిమిషాలైనా మూత తీయకుండా అలా సిమ్లోనే ఉంచాలండి. ఇంకా అదే రెడీ అయిపోయినట్టు అండి. అలా మూత తీసిన తర్వాత ఉడికిపోయిందని మనం సర్వ్ చేసుకోవడమే, వడ్డించుకోవడమే. వేడివేడిగా తిన్నా చల్లారిగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వేసుకుని సాల్ట్ కరెక్ట్గా వేసుకుని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పొడి పొడిలాడుతూ ఉంటుందండి, ముద్దలా ఉంటుంది అసలు. అందరూ ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో.